శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలచను దేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలచను దేవా. దేవి పలుకులాలకించావా శివనాగరాజా, తల్లి పలుకులు విన్నవించావా. శివనాగరాజా, తల్లి పలుకులు విన్నవించావా. అన్నపూర్ణ హైమవతి పంకజాక్షి పద్మావతి. అన్నపూర్ణ హైమవతి పంకజాక్షి పద్మావతి. కాళికాంబ నిన్నే పిలచింది శివనాగరాజా, కనకదుర్గా నిన్నే పిలచింది. కాళికాంబ నిన్నే పిలచింది శివనాగరాజా, కనకదుర్గా నిన్నే పిలచింది. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలచను దేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలచను దేవా. దేవి పలుకులాలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విన్నవించేవా. శివనాగరాజా, తల్లి పలుకులు విన్నవించేవా. మల్లెపూల మాలలు కట్టి మజ్జన మణిహారము పెట్టి. మల్లెపూల మాలలు కట్టి మజ్జన మణిహారము పెట్టి. తులసి మాలలు నీకే తెచ్చింది శివ పార్వతీదేవి. తులసి మాలలు నీకే తెచ్చింది శివనాగరాజ, తులసి మాలలు నీకే తెచ్చింది. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలచను దేవా. దేవి పలుకులాలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విన్నవించేవా. శివనాగరాజా, తల్లి పలుకులు విన్నవించేవా. శివుని శిరమున చంద్రుడు మెరయ, కంఠమున రుద్రాక్షలు మెరయ. శివుని శిరమున చంద్రుడు మెరయ, కంఠమున రుద్రాక్షలు మెరయ. శివుని శివుని మెడలో నాగులాడంగా శివనాగరాజా పాలనేత్ర భాగ్యమేమయ్యా. శివనాగరాజా పాలనేత్ర భాగ్యమేమయ్యా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలచను దేవా, దేవి పలుకులాలకించేవా. శివనాగరాజా తల్లి పలుకులు విన్నవించేవా. శివనాగరాజా తల్లి పలుకులు విన్నవించేవా. బంగారపు గిన్నెలలోన పాలు పోసి పార్వతి పిలచే, బంగారపు గిన్నెలలోన పాలు పోసి పార్వతి పిలచే, పాలు ఆరగించి పోవయ్యా శివనాగరాజా, పాలు ఆరగించి పోవయ్యా. శివనాగరాజా పాలు ఆరగించి పోవయ్యా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలచను దేవా, దేవి పలుకులాలకించేవా. శివనాగరాజా తల్లి పలుకులు విన్నవించేవా. శివనాగరాజా తల్లి పలుకులు విన్నవించేవా.
మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ విఎస్ఎస్ రెడ్డి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.